హాయ్ అండి, ఈ రోజు మన మిద్దె తోటలో కొంచెం హార్వెస్ట్ ఉందండి. అవి ఏమేమి ఉన్నాయో మొత్తం కట్ చేసుకుందాం రండి. ఈ రోజు అయితే నేనైతే నిజంగా చెప్తున్నా, వారానికి మూడు సార్లు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. రోజు హార్వెస్ట్లే అవుతున్నాయి. ఆ, ఈ రోజు కట్ చేసుకుంటే మళ్ళీ రెండు రోజులకే మళ్ళీ ఆ మిద్దె పైన కూరగాయలు అయితే కనిపిస్తున్నాయి. వారంలో మూడు సార్లు కూరగాయలు అయితే మస్తు కట్ చేసుకుంటున్నా. ఆ, ఇప్పుడైతే ఇంకా ఉన్నాయండి. ఈ రోజు అయితే ఇంకేమేమి ఉన్నాయో చూసి కట్ చేసుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ సొరకాయ మంచిగా అయింది. ఎంత బాగా అవుతున్నాయో మన గార్డెన్ లో. ఈడికి మూడవ సొరకాయ అన్నమాట ఇది. మంచిగా వస్తున్నాయండి. ఈ చిన్న మొక్కలకి ఇంత పెద్ద పెద్ద కాయలు అయితే ఎంత బాగా వస్తున్నాయి. నాకైతే హ్యాపీ అనిపిస్తుందండి. మన గార్డెన్ లో అయితే సూపర్ వస్తున్నాయి. నేనైతే గార్డెన్ కి అయితే thanks చెప్పాలనుకుంటున్నాను. కష్టం చేస్తున్నా, కష్టం చేసిన దానికంటే డబల్ మనకైతే ఆ ఫలితం అయితే వస్తుంది. నాకు మంచిగా అనిపిస్తుంది. చూస్తారు కదా మీరు కూడా మన గార్డెన్ లో ఎంతగానో కూరగాయలు వస్తున్నాయో, చాలా బాగా వస్తున్నాయండి. మనకి ఇంటికి సరిపోను కూరగాయలు కాంగా ఇంకెక్కువైతున్నాయి. మనకు తెలిసిన వాళ్ళకైతే ఇస్తున్నా నేను. నాకు ఇస్తుంటే కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను తినడమే కాకుండా నలుగురు తింటురు కదా అనే తృప్తి అయితే నాకు అనిపిస్తుందండి. చూస్తారు కదా ఎంత మంచి హార్వెస్ట్ వస్తుందో. ఇంకా ఇక్కడ ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి ఇంకా. ఇగో ఇవి మళ్ళీ హార్వెస్ట్ కలు వస్తాయి. ఇగో చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఇక్కడ ఒకటి ఉంది. <laughs> ఇగో ఇది నేను మొన్న చెప్పాను కదా, ఇది కూడా మేల్ ఫ్లవర్ ఫీమేల్ ఫ్లవర్ అయింది. మేల్ ఫ్లవర్ కాకపోతే ఆ రౌండ్ సొరకాయతో పాలినేషన్ చేస్తే ఇది ఇట్లా అయింది చూడండి. మళ్ళీ ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ నేతి బీరకాయలు చూడండి ఎంత మంచిగా రెడీ అవుతున్నాయో. ఈడొకటి ఉంది, ఇగో ఇక్కడ చూడండి ఈడొకటి ఉంది, ఇక్కడ చూడండి ఇక్కడ ఒకటి ఉంది. చూస్తారు కదా మన గార్డెన్ లో ఎంత మంచిగా వస్తున్నాయో ఆ కూరగాయలు అయితే. ఈ మూడు నేతి బీరకాయలు లేతగా ఉన్నాయి కదా, నెక్స్ట్ హార్వెస్ట్ కి వస్తాయి. ఆ రెండు సొరకాయలు, ఈ మూడు నేతి బీరకాయలు మళ్ళా హార్వెస్ట్ కట్ చేద్దాం. ఇప్పుడైతే ఈడొకటి ఆ చూడండి లాంగ్ బీన్స్ వచ్చింది. మళ్ళా కొత్తగా రెండో హీల్డ్ అన్నమాట ఇది. ఒకసారి హీల్డ్ అయిపోయింది, మంచిగా మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకొని పూత కాత స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇది ఒకటి అయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇక్కడ బాగా వచ్చింది చూడండి. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది చూడండి, మంచిగా వస్తున్నాయండి. ఇవైతే అలసందలు, లాంగ్ అలసందలు అనొచ్చు ఇవి. ఇవి బెబ్బరికాయలు అన్నమాట, బీన్స్ కావండి, బెబ్బరికాయలు, బర్బాటిస్ అంటారు కదా అవి అనమాట. ఇగో ఇక్కడ నేను ఇవి కట్ చేస్తుంటే ఇక్కడ మునగకాయలు చూడండి, రెండు అయినాయి, కట్ చేద్దాం. ఇగో చూడండి ఎంత మంచిగా వస్తున్నాయండి మన గార్డెన్ లో అయితే పంట సూపర్ వస్తుంది. ఇగో ఇక్కడ ఇక్కడ చిన్నది పర్పుల్ కలర్ బీన్స్.
అంటే ఇది కూడా బీన్స్ కాదండి, బెబ్బరకాయనే. ఇదేమో షార్ట్ బెబ్బరకాయ, పర్పుల్ కలర్ది. ఇంతకుముందు కట్ చేసుకున్నదేమో లాంగ్ బెబ్బరకాయ అనమాట.
చూడండి ఇంకా పై వరకు వెళ్ళిపోతున్నాయి. కొన్ని ముదిరిపోయినాయి ఉన్నాయి, విత్తనాలు కూడా నేను తీసుకొని ఇక్కడ రావట్లేదు, అంత పైకి వెళ్ళిపోయినాయి. చూడండి మొత్తానికైతే ఇక్కడ హార్వెస్ట్ ఇంత వచ్చింది. ఇప్పుడు కొంచెం చిక్కుడుకాయ ఉందండి, కట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి చిక్కుడుకాయ మస్తు అయింది, మళ్ళీ కట్ చేద్దాం.
ఈ మొక్కకు ఇది రెండోసారి అండి హార్వెస్ట్. ఇంతకుముందు కూడా ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నాం కదా, మళ్ళీ రెండోసారి ఇది హార్వెస్ట్ అండి. కొత్త మొక్కకు రెండోసారి అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాము. చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఎండాకాలంలో కూడా చిక్కుడుకాయ అయితే మంచిగా వస్తుంది చూడండి, బలంగా ఆరోగ్యంగా వస్తుంది.
చూడండి చిక్కుడుకాయ ఎంత బాగుందో. ఇక్కడ చూడండి ఎంత ఘనం ఉందో. ఇగో గెలలు గెలలుగా ఉంది చూడండి. కట్ చేద్దాం. చూడండి ఇక్కడ ఎండాకాలం స్టార్ట్ అయినా కూడా చిక్కుడుకాయ అయితే బాగానే వస్తుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఇంకా ఎండలు ముదిరితే వస్తుందో రాదో తెలియదు కానీ ఇప్పుడైతే బాగానే వస్తుందండి. ఇంకా ఉందండి ఇక్కడ మొత్తం మొత్తం లేకుండా కట్ చేసుకుంటే మళ్ళీ పూత వస్తుంది. చూస్తారు కదా. ఇగో చూడండి బాగా వస్తుందండి పంట అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడు కొన్ని మొక్కలు కొత్తవి నాటుకున్నా కదా, దాన్ని కూడా పంట బాగానే వచ్చింది. వాటి కూడా కట్ చేసుకుందాము. చూడండి ఇప్పుడైతే చిక్కుడుకాయ ఇక్కడ కట్ చేసుకున్నాం కదా, అక్కడ కొత్త మొక్కలకైతే చిక్కుడుకాయ అయితే ఉందండి. ఇక్కడ చూడండి నేను అన్నాను కదా కొత్త మొక్కలని. ఇక్కడ టమాటా చెట్టు చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది చెర్రీ టమాటా, అదంతా అదే మొలిచింది. ఇగో ఇప్పుడు ఇవైతే చిక్కుడుత్తులు అయితే నేను నాటుకున్నా.
అంటే ఈ చెట్టు చిక్కుడు నాటుకొని ఫార్టీ డేస్ అవుతుందండి. ఎండాకాలములో పూత రాలిపోతుందని తెలుసు, కానీ ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ ఉంది కదా, ఇంకా ఏప్రిల్ మేలో అయితే పూత రాలిపోతుంది. అంతలోపు ఇది హార్వెస్ట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే నేను వన్ మంత్ క్రితం అయితే నేను ఈ విత్తనాలు నాటుకున్నా. ఇప్పుడు ఫుల్ ఎండలు వచ్చే వరకు అయితే ఈ క్రాప్ అయిపోతుంది అనే ఉద్దేశంతో అయితే నాటుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చిక్కుడుకాయ అయితే. ఏప్రిల్ మేలో పూత రాలిపోతుంది అనమాట. ఆ లోపు మనం మంచిగా హార్వెస్ట్ చేసుకోవచ్చు అని నాటుకున్నందుకు సూపర్ వచ్చింది చూడండి. మీరే చూస్తారు కదా ఎంత మంచిగా వచ్చిందో చిక్కుడుకాయ అయితే. ఇప్పుడు రెడీ అయింది రెడీ అయింది కట్ చేసుకుందాము. ఇంకా మిగిలింది నెక్స్ట్ హార్వెస్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం రెడీ అయిందండి, అంతా కాలేదు, ఉన్న కాడికైతే కట్ చేద్దాం.
వీటికి ఇంకా కొంచెం టైం పడుతుందండి. ఇగో ఇక్కడైతే గెల్లలు గెల్లలు ఉంది చూడండి. ఇగో చూడండి ఇక్కడ చూస్తారు కదా, ఇగో ఇంకా కొంచెం లావ్ అయినాక కట్ చేద్దాం. ఇప్పుడైతే మనకు సరిపోతుంది. ఆ చెట్టు కొంచెం ఈ చెట్టు కొంచెం వచ్చింది కాబట్టి మనకి ఇప్పుడు ఇంటి పూర్తికి అయితే సరిపోతుందండి. ఇగో చూడండి ఇంత అయితే వచ్చింది. ఇప్పుడు మనం టమాటాలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. టమాటాలు అయితే ఆడాడ రెడీ అయినాయి, కట్ చేద్దాం. ఇక్కడ టమాటాలు ఉన్నాయండి, టమాటాలు కట్ చేసుకుందాం. చూడండి టమాటాలు మంచిగా అయినాయి ఇక్కడ. ఇక మళ్ళీ టమాటా నారు తెచ్చి నాటుకోవాలండి నేను. టమాటాలు అయితే ఇక అయిపోయినాయి మన గార్డెన్లో. ఇంకొకసారి రెండు సార్లు వస్తాయి ఉన్న కాడికి. ఇక తర్వాత అయితే టమాటాలు లేవు కాబట్టి
మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం నారు తెచ్చి నాటుకోవాలనుకుంటున్నా. ఇక వీటైతే హీల్డ్ అయిపోయిందండి. మొత్తం టమాటాలు అయితే ఉన్న కాడికి ఒకటేసారి రెడీ అయిపోయినాయి. ఇవి హైబ్రిడ్ కదా, మళ్ళీ అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి. ఈరోజు అయితే కట్ చేసుకుంటున్నా. ఇంకొకసారి రెండు సార్లు వస్తాయండి. తర్వాత అయితే మనకు టమాటాలు అయిపోతాయి కాబట్టి నర్సరీ నుంచి తెచ్చి నారైతే నాటుకోవాలనుకుంటున్నా. చూడండి ఆకులు కూడా మొత్తం ఎండిపోతున్నాయండి. టమాటాలు బాగానే వచ్చినాయి కానీ ఆకులు ఎప్పుడు ఎండిపోయినట్టు ఉంటాయి అన్నమాట. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు, సూపర్ వస్తున్నాయి చూడండి. ఎప్పుడైనా అంతేనండి, టమాటాలు అయితే కాయలన్నీ కాసేంత వరకు ఆకులు గ్రీన్గా ఉంటున్నాయి. టమాటాలు రెడీ అయినాక ఆకులు అయితే ఇట్లా పేలిపోయినట్టు మాడిపోయినట్టు అవుతున్నాయి. మొక్కకైతే అందం అంతా పోతుందండి. గ్రీన్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. రెడ్ కాయల మధ్యలో గ్రీన్ లీవ్స్ ఉంటే చాలా అందంగా అనిపిస్తుంది. కానీ ఆకులు గిట్ల అయిపోతున్నాయి. ఎంత తీసేసినా ఎంత మంచి మంచి పోషకాలు ఇచ్చినా కూడా ఆకులు అయితే గ్రీన్గా కావట్లేదు. అంతేగాని టమాటాలు అయితే సూపర్ వస్తున్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఇదైతే మూడోసారి హార్వెస్ట్. చిన్న చిన్నగా ఉన్నా కానీ మంచిగా హెల్తీగా ఉన్నాయండి టమాటాలు అయితే. ఇవన్నీ హీల్డ్ అయిపోయిన తర్వాత ఈ చెట్లన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా నారు నాటుకోవాలని అయితే అనుకుంటున్నా.
చూడండి టమాటాలు ఎంత బాగా వస్తున్నాయో. ఇక్కడ ఉన్నాయండి ఇంకా చూస్తారు కదా, వన్ కేజీ కంటే ఎక్కువనే టమాటాలు వచ్చినాయి. రెండు మొక్కలకు కలిపి రెండు కుండీల్లో రెండు కేజీల కంటే ఎక్కువనే వచ్చినాయి. మళ్ళీ ఇంకొకటి కూడా ఉందండి, ఇక్కడ కూడా కట్ చేద్దాం. ఇక్కడ లాంగ్ బీన్స్ చూడండి, అదే నేను ఇప్పటిదాకా కట్ చేసిన కదా, లాంగు అలసందలు. అవి ఒకసారి హీల్డ్ అయిపోయినాక కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ చూడండి గ్రీన్గా ఎంత బాగుందో మొక్క. ఇట్లా పోతూనే ఉంది, అక్కడ వరకు పోయింది. అక్కడ పూతలు వస్తున్నాయి, ఇక్కడ వరకు వచ్చినాక పూతలు వస్తున్నాయి అండి. నిన్న మొన్న పూతలు కూడా కనిపించినాయి, ఇప్పుడు మళ్ళీ పిందెలు గిట్ట పట్టినట్టున్నాయి, కనిపిస్తలేవు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ ఇంకో టమాటాలు ఉన్నాయి, కట్ చేద్దాం. మనం కట్ చేస్తుంటే ఏదో ఒక మొక్క అయితే కనిపిస్తుంటది, దాని గురించి చెప్పాలనిపిస్తుంటదండి నాకు. మన గార్డెన్లో ఏ ఏ మొక్క మంచిగా ఉన్నా ఏది ఉన్నా కానీ మీకు షేర్ చేసుకోవడం నాకు బాగా అలవాటు అయిపోయింది. మీతో షేర్ చేసుకుంటేనే నాకు హ్యాపీ ఉంటుందండి. చూడండి ఇగో ఇది ఇది అయిపోయింది కదా దీని హీల్డ్. అమ్మో ఈ రెండు జాయింట్గా ఉన్నాయి. ఈ హీల్డ్ అయిపోయినాక రెండు వీకేద్దాం, ఇది వీకేయడానికి రావట్లేదు. ఇది దీని ఇది అయిపోయింది కదా, ఇది తీసేద్దాం అనుకున్నా. తీసేద్దాం అనుకుంటే ఈ రెండు ఏళ్ళు దీనికి కలిసిపోయినాయి అనమాట కాండానికి. ఈ కాండం రెండు కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేస్తే ఇది కూడా చెట్టు మీదకి ఊడి వచ్చేటట్టుంది, అందు గురించి ఇది వదిలేస్తున్నా. చూడండి ఇన్ని టమాటాలు వచ్చినాయి, ఇంకా రెండు చెట్లకు ఉన్నట్టున్నాయి, చూద్దాం రండి. ఇక్కడ చూడండి టమాటాలు, ఇవి చిన్నగా అయిపోయినాయి చూడండి. ఫస్ట్ లో బెంగళూరు టమాటాలు అని చెప్పాను కదా, ఇవి అయితే సీడ్స్ కే ఓన్లీ సీడ్సే రెడీ చేస్తున్నా వీటిని. అంటే సీడ్స్ తీసుకొని మనం ఈ తొక్కలు మంచిగా ఇట్లా సాలడ్ లెక్క చేసుకుని కూడా తినొచ్చు, బాగుంటాయి అన్నమాట. కర్రీలో కూడా వేసుకోవచ్చు. నేను విత్తనాలు తీసి ఇవి వాడుకుంటున్నాను అనమాట. ఎక్కువ ఉండవు ఇంట్లో విత్తనాలు, ఒక ఏడెనిమిది నుంచి పది వరకు ఉంటాయి అంతే. కానీ ఇవి బాగా కాస్తాయి అన్నమాట, బాగా కాస్తాయి. కూరలు వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ఉన్నాయి, ఇవి వేసుకుందాం. ఇది మూడోసారి అండి హార్వెస్ట్ ఈ మొక్కకి, మూడోసారి కాదు నాలుగోసారి అనమాట హార్వెస్ట్. ఇంకా అయిపోయినట్టే, కొంచెం కొంచెం ఇంకా నాలుగైదు కాయలు ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఉన్నాయి అంతే. చూడాలి మళ్ళీ చిగుర్లు వస్తాయో రావో తెలియదు. ఇక్కడ కూడా ఉన్నాయండి టమాటాలు. ఇక్కడ చూడండి, ఇది రెడ్ తోటకూర, బీట్రూట్ కలరు తోటకూర అనమాట. ఇక చూడండి సీడ్స్ అయితే దీనికి రెడీ అయిపోతున్నాయి. ఇవి సీడ్స్ కోసమే వదిలేసిన, ఇంకా కొంచెం రెడీ కావాలి, అయినాయి కానీ ఇంకా కొంచెం కలర్ కావాలన్నమాట, బ్లాక్ కావాలి. ఇది వదిలేసిన. ఇక్కడ చూడండి చాందిని ఫ్లవర్స్ కూడా వదిలేసిన, ఇంకా కొంచెం ఎండిపోయినాక ఇవి కట్ చేసుకుంటానండి.
ఇక్కడ చిన్నగా కుంకుమ కేసరి టమాటాలు చూడండి, ఇదిగో చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, సూపర్ ఉన్నాయి. ఇక్కడ చూడండి పాలకూర కొత్తగా మన గార్డెన్లో స్టార్ట్ అయిందండి. ఇవైతే నేను విత్తనాలు వేసుకున్నా, మంచిగా వచ్చింది చూడండి. ఈ ఎండాకాలంలో పాలకూర అయితే మంచిగా వస్తది. ఇదైతే కట్ చేసుకుందామండి. చాలా రోజుల తర్వాత మన గార్డెన్లో పాలకూర వచ్చేసింది. ఈ ఎండాకాలంలో మంచిగా వస్తది పంట. ఏ ఆకుకూరలైనా కూడా ఎండాకాలంలోనే బాగా వస్తాయండి. నా దగ్గర రకరకాల ఆకుకూరల విత్తనాలు అయితే లేవండి. చుక్కకూర విత్తనాలు లేవు, ఏమంటారు చెట్టు బచ్చలి ఉంటది కదా అది లేదు, దొరకట్లేదండి. అవి ఉండుంటే అవి కూడా వేసుకుంటుంటే. అన్ని ఆకుకూరలు పండించాలని ఉంది కానీ విత్తనాలు అయితే లేవు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత రెండో హీల్డ్ సూపర్ వస్తది. ఇట్లా మనం ఫస్ట్ టైం కదా కొంచెం కొంచెం వస్తది. ఇది ఇది కొత్త పంట, ఫస్ట్ పంట కదా, నార్మల్గా కనిపిస్తది. మీరు రెండోసారి చూడండి, రెండో హార్వెస్ట్కి ఎంత బాగా వస్తుందో. ఇది మంచిగా ఇట్లా మంచిగా వచ్చేస్తది గుబూరుగా. ఇది లేతగా ఉంది, నీట్గా తెంపుకోవాలి. ఎట్లా అంటే అట్లా కట్ చేసుకోవద్దు. ఇవి ఆకుకూరలు కదా, ఊకేనే నలిగిపోతాయి. మనం కొంచెం విత్తనాలు దూరం దూరం వేసుకుంటే ఇట్లా మంచిగా గుత్తులు గుత్తులుగా బుషిగా వస్తుంది అనమాట. ఇక్కడ ఇప్పుడు రెండు మొక్కలు అయిపోయినాయి కదా, ఇది మూడోది, ఇది కట్ చేద్దాం.
పాలకూర విత్తనాలు మరీ దగ్గర దగ్గరగా వేసుకోవద్దండి, కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి. ఇగో ఈ టబ్బులో నేనైతే మూడు ప్లేస్లో వేసుకున్నా కదా, అంతే అనమాట. అంటే ఒక్క దగ్గర ఇట్లా బుషిగా వచ్చేటట్టు వేసుకున్నా అనమాట. మొత్తం ఇట్లా గోంగూర చల్లినట్టు ఏమంటారు మెంతులు చల్లినట్టు అయితే చల్లకూడదండి. కొంచెం కొంచెము మూడు ప్లేసుల్లోనన్నా లేదా రెండు ప్లేస్లో, ఒక టబ్బు ఉంటే రెండు లేదా మూడు ప్లేస్లు అయితే మనం కొంచెం లోతు లెక్క చేసి ఒక హాఫ్ ఇంచు లోతు చేసి అందులో రెండు మూడు విత్తనాలు వేసి మనం మంచిగా ఇట్లా తీసుకోవాలన్నమాట. మంచిగా వస్తుంది. మొత్తం ఎక్కువ చల్లకూడదు, చల్లితే మంచిగా రాదనమాట విత్తనాలు. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇట్లా వస్తుంది అనమాట, సూపర్ వస్తుంది.
దీనికి కొంచెం పెస్ట్ కూడా లేదు, గ్రీన్గా సూపర్ ఉందన్నమాట. ఇప్పుడు ఇది పాలకూర కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం రెడ్ తోటకూర కూడా ఉంది. మళ్ళీ తీగ బచ్చలు ఉందండి, తీగ బచ్చలు కట్ చేసుకుందాం.
ఇక్కడ చూడండి బచ్చల కూర అయితే రెడీ అయిపోయింది. ఇది కూడా నా దగ్గర లేకుండే ఆ సుజాత గారు మా సబ్స్క్రైబర్ ఇచ్చారని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో. ఆ ఇదైతే మంచిగా సక్సెస్ అయిందండి. నా దగ్గర చెట్టు బచ్చలు లేదు, మొద్దు బచ్చలు అంటారు కదా, అది లేదనమాట. అది కూడా ఎలాగో సంపాదించుకోవాలి. షాపులలో అడగాలి, ఇంకెవరైనా ఫ్రెండ్స్ని అడగాలి, ఎవరో ఒకరు అయితే ఇస్తారండి. మనకు గార్డెన్లో వచ్చే అదృష్టం ఉంటే ఎలాగైనా వస్తాయి. చూడండి ఎంత బాగుందో, చాలా ఇష్టం అనమాట ఈ బచ్చల కూర నాకైతే. పప్పులో వేసుకోవచ్చు, ఎక్కువ ఉంటే కూర వేసుకోవచ్చు, చట్నీ వేసుకోవచ్చు. ఎంత బాగున్నాయో తమలపాకులు లెక్క సూపర్ ఉన్నాయి చూడండి. విత్తనాలు అయితే రెడీ అవుతున్నాయి చూడండి ఇప్పుడే. ఫస్ట్ రెడీ అయింది కట్ చేసుకుంటేనే మళ్ళీ కొత్తగా మళ్ళీ ఆకులు వస్తాయి అన్నమాట. నేను గార్డెన్ పెట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం అండి ఈ బచ్చల కూర నేను వేసుకోవడము.
అంటే తీగ బచ్చలి ఫస్ట్ టైం అనమాట నేను వేసుకోవడము. నేను చెట్టు బచ్చలి వేసుకున్నానండి ఫస్ట్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు. అంటే మొద్దు బచ్చలి అంటారు, చెట్టు బచ్చలి అంటారు కదా, అదైతే వేసుకున్నాను. చాలా పంట చా మంచిగా పండిందండి అప్పుడు. విత్తనాలు కూడా చాలా వచ్చినుండే. కానీ నాకు అప్పుడు విత్తనాలు ఇట్లా సేవ్ చేయాలి అని నాకు స్టార్టింగ్ స్టార్టింగ్ గార్డెన్ స్టార్టింగ్లో నాకు ఇట్లా తెలియదు. ఆ విత్తనాలతో అట్లనే నేను తీసి పడేస్తుంటే అంత విత్తనం గురించి విలువ తెలియలేదన్నమాట. అప్పుడు స్టార్టింగ్ కదా, విత్తనాలు ఇట్లా సేవ్ చేయాలి అనేది కూడా నాకు అప్పుడు అప్పట్లో తెలియకుంటుండే. ఆ విత్తనాలన్నీ పోయినాయండి ఇప్పుడు. అప్పుడు ఆ బచ్చల కూర అయితే చాలా బాగుంటుండే. ఇప్పుడు ఏడ ఆ విత్తనాలు అయితే దొరకట్లేదు, మొద్దు బచ్చలి విత్తనాలు. అవి ఉండుంటే బాగుండని ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. అప్పట్లో నాకు విత్తనాల వాల్యూ తెలిసినుంటే ఇప్పటికి ఎన్నో విత్తనాలు సేవ్ చేస్తుంటే.
చూడండి బచ్చల కూర అయితే మంచిగా వచ్చింది, గ్రీన్గా సూపర్ వచ్చింది చూడండి. ఇగో కనిపిస్తుందా మీకు? చూడండి ఎంత బాగా వచ్చిందో బచ్చల కూర. ఇక్కడ చూడండి శామగడ్డ కూర ఎంత మంచిగా అవుతుందో. ఇది ఆకు కట్ చేసుకుందామండి. ఎంత గ్రీన్ గా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, సూపర్ ఉంది చూడండి ఎంత బాగుందో. ఇది కట్ చేద్దాం. ఈ ఆకులు చూస్తుంటే అసలు కట్ చేసుకోవాలనిపిస్తలేదు, కానీ వేస్ట్ అయిపోతాయండి, ఎండిపోతాయి. మనం కట్ చేసుకొని కర్రీ అన్నా పప్పులన్నా వేసుకుంటే మనకు హెల్త్ కన్నా మంచిది కదా, అందు గురించి కట్ చేసుకుంటున్నా. నేను నిజానికి ఇవి ఆకుల కోసమే మళ్ళీ ఈ దుంపలు నాటుకున్నా. ఈ ఆకులు కట్ చేసుకున్నాక మిగిలింది ఉంటే దుంపలు రెడీ అయినాక కట్ చేసుకుంటా, అంటే తీసేసుకుంటా. వస్తూనే ఉంటాయి అన్నమాట ఆకులు. ఎంత బాగుంది చూస్తారు కదా శామకూర.
స్ప్రింగ్ ఆనియన్స్, శామగడ్డ, శామకూర ఇలాంటివి కూడా మనము గార్డెన్లో వేసుకుంటుండాలి అప్పుడప్పుడు. అన్ని రకాల ఆకుకూరలు అయితే తినాలండి. చూడండి, నేను ఇంత గార్డెనింగ్ చేస్తున్నానంటే ఈ ఏజ్లో మనం ఇట్లాంటి ఆర్గానిక్ కూరగాయలు తింటున్నందుకే ఇంత హెల్తీగా ఉండగలుగుతున్నామండి మనము. మీరే అర్థం చేసుకోండి. ఎలాంటి రోగాలు లేకుండా ఇప్పుడైతే ఆరోగ్యంగానే ఉన్నామండి. మనకు ఆర్గానిక్ ఫుడ్ కొంచెమైనా చాలు అంటారు కదా, గంగిగోవు పాలు గరిటెడైనా చాలు, కడివెడైనానేమి కరము పాలు అంటారు కదా. మనకు ఈ ఇది అమృతంతో సమానం, కొంచెమైనా ఇది అమృతంతో సమానం అన్నమాట. అట్లా అన్నమాట. ఎక్కువ రావాలని ఏం లేదు, కొంచెం కొంచెం వచ్చినా మనము తింటే మన ఆరోగ్యం బాగుంటది అనమాట. చూడండి, ఇది మళ్ళా చిగుర్లు వస్తాయి. చిగుర్లు వచ్చినాక మళ్ళా కట్ చేసుకుందాం. ఇక్కడ ఫామ్ అయింది, ఇక్కడ శామగడ్డ కూడా రెడీ అయింది. తీసేసుకుంటే మంచిగా శామగడ్డ కూడా వస్తది. కాకపోతే చూ ఇంకా కొన్ని రోజులు ఉంచుదాం అట్లనే. ఇంకో మొక్క కూడా ఉందండి, కట్ చేసుకుందాం రండి. ఇది కూడా కట్ చేద్దాం. ఎండ కొడుతుందండి, ఆకులు అయితే వాడిపోతున్నాయి. వెంబడే ఎండ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, రెడ్ తోటకూర అయితే రెడీ అయింది చూడండి. మళ్ళీ ఇది రెండో క్రాప్ అనమాట. ఆ రోజు కట్ చేసుకున్నాక మళ్ళీ ఇంత వచ్చింది చూడండి. ఈ రెండోసారి హార్వెస్ట్ చేసుకోవడం ఎంత బాగుందో కలరు, బీట్రూట్ కలర్ వచ్చింది చూడండి. ఇట్లా రెండు కలర్ ఉంటాయండి, బీట్రూట్ కలర్ ఉంటుంది, ఎర్రగా కూడా ఉంటుంది అనమాట. ఇందులో ఈ కలరే బాగుంటది. ఇక్కడ కూడా ఉందండి, ఇక్కడ ఎన్నో మొలిచినాయి ఈ టబ్లో. ఇది కూడా తీసేసుకోవాలి, ఇక పూత స్టార్ట్ అవుతుంది. తీసేసుకొని ఇది తీసేసినా కూడా ఇలా మళ్ళీ అవే మొలుస్తున్నాయండి. ఇలా విత్తనాలు రాలి. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, కట్ చేద్దాం చూడండి. ఇంకా అక్కడ కూడా ఉందండి, రండి. ఇక్కడ కూడా ఉంది. కొన్ని అయితే విత్తనాలకు రెడీ అయిపోయినాయి, అది ఉందండి. ఇగో ఇది మంచిగా ఉంది చూడండి, ఇది కూడా కట్ చేద్దాం. చూడండి గ్రీన్ తోటకూర సూపర్ ఉంది.
చూడండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. ఇక్కడ టమాటాలు చూడండి, ఇక్కడ టమాటాలు, చిక్కుడుకాయ, ఇక్కడ సొరకాయ, రెండు మునగకాయలు వచ్చినాయండి. రెండేమో లాంగ్ బీన్స్, లాంగ్ బీన్స్ అయితే సూపర్ ఉన్నాయి చూడండి. మళ్ళీ రెడ్ తోటకూర, మళ్ళీ బచ్చల కూర, ఇగో చూడండి బచ్చల కూర, ఇక్కడనేమో పాలకూర, మళ్ళీ ఇక్కడ తోటకూర, గ్రీన్ తోటకూర, ఇక్కడనేమో శామకూర.
మళ్ళీ ఇక్కడ కొంచెం చిక్కుడుకాయ వచ్చిందండి. చూడండి, ఈ రోజు అయితే మన గార్డెన్లో హార్వెస్ట్ అయితే ఇంత వచ్చింది.
ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్. ఈ రోజు అయితే ఇంత హార్వెస్ట్ అయితే వచ్చిందండి. ఇంకా కొన్ని ఆకుకూరలు అయితే నేను వేసుకోవాలి ఎండాకాలంలో, ఇంకా కొన్ని విత్తనాలు కూడా నాటుకోవాలి. ఆ రోజు అయితే ఇదే పని సరిపోతుంది. హార్వెస్ట్లు, ఎడిటింగ్ చేయడము, వీడియోలు అప్లోడ్ అప్లోడ్ చేయడము ఇదే సరిపోతుంది. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.